టోటల్గా చంద్రబాబు నాయుడు గారు ఈ తిరుపతి లడ్డూ వ్యవహారంలో పూర్తి స్థాయిలో ఆయన అనవసరంగా ఈ ఇష్యూ రైజ్ చేశాను అని చెప్పి అయితే బాధపడతా ఉండుండొచ్చు. అందుకే సిబిఐ ఎంక్వైరీ వేస్తే మళ్ళీ ఇబ్బంది అని చెప్పి సిట్ ఎంక్వైరీ వేసినట్టున్నారు. దాని మీద ప్రెస్ మీట్ పెట్టి ఈ కల్తీనే ఈ వ్యవహారం కంటే కూడా పూర్తి స్థాయిలో అసలు తిరుపతి అనేది అపవిత్రం అయిపోయింది, వైవి సుబ్బారెడ్డి గారి భార్య గురించి బైబిల్ పట్టుకున్నారని చెప్పటం, భూమన కరుణాకర్ రెడ్డి గారి బిడ్డ పెళ్లి క్రిస్టియానిటీలో జరిగిందని చెప్పడం, కానీ సనాతన ధర్మాన్ని కాపాడుతానని చెప్పి ముందుకొచ్చే వీరుడు పవన్ కళ్యాణ్ వాళ్ళ కుమార్తెలను మాత్రం సంబోధించలేదా చంద్రబాబు నాయుడు గారు? పక్కన వాళ్ళు మనం వేలెత్తి చూపించే ముందు మన వేళ్ళు కూడా మనం చూపించాలనే ఆలోచన మీకు ఎందుకు రాలేదు చంద్రబాబు నాయుడు గారు? ఈ దేశంలో ఎన్నో కులాలు ఉన్నాయి, ఎన్నో మతాలు ఉన్నాయి, అందరినీ అందరినీ గౌరవించాలి. ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉండి ప్రతి ఒక్కరిని పూర్తి స్థాయిలో కించపరిచే వేలో మనం వెళ్ళకూడదు. అందరినీ సమానత్వంతో చూడాలి, పరిస్థితులను అర్థం చేసుకుంటూ వెళ్ళాలి. వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి, వాళ్ళ విధానాలు ఏంటి, ఎన్నో రకాలుగా ఆలోచించి మీరు పూర్తి స్థాయిలో నిన్న ప్రెస్ మీట్ పెడతారు అనుకుంటే, మీరు ప్రెస్ మీట్ అనేది కేవలం రాజకీయ విమర్శల కోసమే పెట్టినట్టు కనపడుతుంది. రెండోది, మీరు నిన్న ఏదైతే ప్రెస్ మీట్లో లడ్డు వ్యవహారం కంటే కూడా వ్యక్తిగత విమర్శలకు ఎక్కువ అయితే చేసినట్టు కనపడతా ఉంది. ఒక చిన్న ఎగ్జాంపుల్, మీకు చంద్రబాబు నాయుడు గారు ఈరోజు మీరు సనాతన ధర్మాన్ని, హిందుత్వాన్ని, మేము కూడా హిందువులమే, కానీ మాకు పాండిత్యం తెలియదు, మేము హిందువులమే, మాకు కనీసం దాంట్లో విధి విధానాలు, ఆ స్టోరీస్ ఇవన్నీ తెలుసు, కానీ దాంట్లో ఉన్న లోతైన విశ్లేషణ మేము చేయలేము. మీరేమన్నా చేయగలరా చంద్రబాబు నాయుడు గారు? మీకేమన్నా తెలుసా? లేకపోతే ఇప్పుడు సనాతన ధర్మాన్ని కాపాడటానికి వచ్చినటువంటి వీరుడు, బీఫ్ తిన్న వీరుడు, ఆ వీరుడికి ఏమన్నా తెలుసా ఈ సనాతన ధర్మాన్ని? లేకపోతే దాంట్లో ఉన్న విధానాలు ఏంటి, దాంట్లో ఉన్న పాండిత్యం ఏంటి, దాంట్లో ఎన్ని విధానాలు, ఎన్ని శ్లోకాలు అన్నీ చాలా చాలా ఉంటాయి కదా. ఇవన్నీ ఎవరికి తెలుసు? అవన్నీ పూర్తి స్థాయిలో అవగాహన చేసుకున్న వాళ్ళు, ఏదైతే పూర్తి స్థాయిలో ఆవాహన చేసుకున్న వాళ్ళు అతి కొంతమంది ఉంటారు. వాళ్ళు వైవి సుబ్బారెడ్డి గారి ఫ్యామిలీ ఖచ్చితంగా ఉంటుంది. ఒక్కసారి ఆమె మాట్లాడే విధానం చూస్తే ఆమె ఎంతో దాని మీద కృషి చేసి ఉంటుంది, ఆ హిందుత్వం పైన కానీ దాంట్లో ఆమె ఎంత లీనమై దాంట్లో మాట్లాడుతుంది, ఇవన్నీ మనం అర్థం చేసుకోవచ్చు. అలాంటి వాళ్ళు కూడా కరెక్ట్ కాదు టీటీడీ చైర్మన్ పోస్ట్ కటింగ్ ఎవరేమంటారండి? ఇప్పుడు ఏ మతమైనా ఏం చెప్తుంది? పక్క మతాన్ని గౌరవించాలి, మన మతాన్ని కించపరచుకోకూడదు. ఇప్పుడు ఆమె చేసేది అదే. విజయమ్మ గారు సొంత అక్కగా బైబిల్ పట్టుకోబడి ఇచ్చినా కూడా మీ దృష్టిలో తప్పుగా ఉందంటే ఇంక ఎవరేమంటారండి? ఎవరేమంటారు? మీరు హిందుత్వాన్ని ఎంత పరిరక్షించే వాళ్ళు, మీరు ఎందుకు చర్చికి వెళ్ళి శ్లోకాలు చదివారు లాస్ట్ ఇయర్ అనుకుంటా, అంతకుముందు చదివారు. మీరు ముస్లిం పద్ధతికి వెళ్ళి ఎందుకు మీరు వాళ్ళు పెట్టింది ఏదో దాన్ని ఏదో అంటారు, రంజాన్ మాసంలో చేస్తారు. అలాంటివి తిని మీరు వాళ్ళకి ఎందుకు చెప్పారు? వాళ్ళ మాటలు ఎందుకు వాళ్ళ ఓట్లు అడిగారు? అసలు వెళ్ళకూడదు కదా, ఆ టోపీ అది పెట్టుకోకూడదు కదా. వాళ్ళు ఏదో అంటారు, సారీ నాకు తెలియదు ఏమనుకోవద్దు, అట్లా పెట్టుకుంటారు కదా వాళ్ళు, అది ఇట్లా మనకు అది వేసి అట్లాంటి ఎన్ని ఫోటోలు లేవు చంద్రబాబు నాయుడు గారిది, పవన్ కళ్యాణ్ గారిది. ఒకసారి విజయమ్మ గారి చెల్లెలు వైవి సుబ్బారెడ్డి గారి భార్య అయినటువంటి ఈమె ఒక్కసారి ఆమె పాండిత్యం ఒకసారి చూడండి, మీకే అర్థమవుద్ది. ఆమె రియాక్షన్ అనేది చంద్రబాబు నాయుడు గారికి ఈ వీడియోతో అర్థమైద్దని నేనైతే భావిస్తా ఉన్నాను.
ఒక్కడే ఆ పరమాత్మ నీకు లోపలుంటే అది నువ్వు కొంతమంది వైష్ణవులు అనుకునే వాళ్ళు అది వైకుంఠం అనుకుంటారు, శివుడు అనుకునే వాళ్ళు కైలాసం అనుకుంటారు, అమ్మ అనుకునే వాళ్ళు అమ్మ అమ్మ అనుకుంటారు. శక్తేములు ఎవరైనా లోపలుండే పరమాత్మకుండే పరమాత్మ పైనుండే పరమాత్మకు రూపం లేదు, ఒకే రూపం. అది కూడా మనం అనుకునే రూపం కాదు, తేజస్సు అదే 100% ఎనర్జీ. దాన్ని తాకితే మనం భస్మం అవుతాం. అంత ఎనర్జీ మనకెక్కడుంది? మనం పంచీకరణ చేసిన తర్వాత మనం పుట్టిన వాళ్ళం. మనం పంచీకరణ అనేది 1/8 నీరు, 1/8 భూమి, 1/8 ఇవంతా 1/8 నిష్పత్తిలో కలిపితే మనమైనాము. అది 100% ఎనర్జీ. 100% ఎనర్జీ ఎప్పుడైతే సృష్టి చేయాలా అని మనందరినీ సృష్టించాలా అని అనుకున్నప్పుడు అందులో నుంచి ఒక పర్సెంట్ అంటే 3 భాగాల పైనే ఉంది. మనకు పురుషోత్తంలో చెప్తారు, త్రిపాద్ ఉదయ పురుష అంటే 3 భాగాల పైనే ఉంది. ఒక భాగం ప్రకృతిగా వచ్చింది, ఆమె అమ్మ అంటాం మనం. ఆమె అమ్మ, ఆమె ప్రకృతి. అందుకే మన లక్ష్మీ అష్టోత్తరంలో ప్రకృతి నమః వికృతి నమః అని అంటాం. ఆమె ప్రకృతిగా వచ్చి ఆమె మళ్ళా 4-5 భాగాలుగా పంచభూతాలుగా విడివడి మనకన్నీ ఈ పంచభూతాలుగా ఎంత ప్రపంచానికి అంత కావాలి, మనం నిలబడడానికి ఏ విధంగా ఉండాలని ఆ విధంగా ప్రపంచాన్ని ఏర్పాటు చేసి త్రిగుణాలను ఏర్పాటు చేసి మనల్ని సృష్టించింది. అందుకని ఆ అమ్మ మనకి ఆమె పోషణకర్త, ఆమె అన్ని ఇస్తుంది, భూదేవి అన్ని ఇస్తుంది మనకి. అదేవిధంగా మనం కూడా మన జీవితంలో అమ్మే మనల్ని సృష్టిస్తుంది. పురుషుడు అనేవాడు బీజం, ఆ బీజాన్ని అమ్మ శరీరాన్ని ఏర్పరుస్తుంది, ఆమె పోషిస్తుంది. ఇంట్లో కూడా అమ్మ అన్ని వండి పెట్టడానికి కారణం ఆ ముందు బ్రహ్మాండంలో ఉండేది ఇక్కడ పిండాండంలో ఉంది.
ఇంత పాండిత్యం మీరు చెప్పగలరా? ఇట్లాంటి పాండిత్యం వీడియోలు ఆమె చాలా ఉన్నాయి. ఇంత పాండిత్యం చంద్రబాబు నాయుడు గారు కానీ, లేకపోతే వీరుడు అయినటువంటి సనాతన ధర్మాన్ని కాపాడటానికి వచ్చినటువంటి వీరుడు పవన్ కళ్యాణ్ గారు కానీ వీళ్ళు ఎవరైనా చెప్పగలరా? చెప్పగలరా? ఒకటి మాట్లాడతాం, ఎన్నైనా విమర్శలు చేస్తాం. వ్యక్తిగత విమర్శలకి మీరు దయచేసి దేవుణ్ణి తీసుకొచ్చి ఎట్నుంచి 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 వెళ్ళిపోతున్నారో అదే బాధాకరమైన విషయం. అదే బాధాకరమైన విషయం. తప్పు జరిగింది, జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి స్థాయిలో దాన్ని మా హయాంలో జరగలేదు, మీ హయాంలో ఏదైనా జరిగిందని చూసుకోండి అని చెప్పి నరేంద్ర మోడీ గారికి లేఖ రాస్తే ఇంతవరకు దాని మీద పూర్తి స్థాయిలో ఎందుకు లేఖ రాశారా అనే ప్రెస్ మీట్లో మీరే అన్నారు, ఏ ధైర్యంతో రాశారని చెప్పి. తప్పు చేయలేదని ధైర్యంతోనే కదా లేఖ రాసేది. సుబ్రహ్మణ్య స్వామి ఇప్పుడు సుప్రీంకోర్టులో పిటిషన్ వేశాడు, దాని మీద ఛాలెంజ్ చేసే ధైర్యం ఏమైనా మీ దగ్గర ఉందా చంద్రబాబు నాయుడు గారు? లేదు.
సిట్ ఎంక్వైరీ ఎందుకు వేశారు? సిబిఐ ఎంక్వైరీ ఏదైనా వేయొచ్చు కదా. భూమన కరుణాకర్ రెడ్డి గారు రక్తం కక్కుకొని చచ్చిపోతానని చెప్పి మీకంటే ముందే ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు. దాని మీద ఏమైనా స్పందించారా? ఇలాంటి విషయాల మీద ఏమీ స్పందించకుండా మీకు మీరే పూర్తి స్థాయిలో విధానాలన్నీ మార్చుకుంటే బాధ కదా. హిందువుల మనోభావాలు దెబ్బతింటుంది ఇక్కడే.